అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. అత్తగారింటి నుండి ఒంటరిగా వచ్చిన కూతురు కవిత చెబుతున్న మాటలు విని విని సహనం నశించి అసలు మీ ఆయన మనసులో ఏమనుకుంటున్నాడో నాకు అర్థం కావటం లేదు. ప్రతి చిన్న విషయానికి భార్యని పుట్టింటికి తరమటం అతని దృష్టిలో మగతనం కాబోలు అన్నాడావేశంగా ఆఫీస్కి వెళ్ళబోతున్న నారాయణమూర్తి. కొంచెం ఆవేశం తగ్గించండి. రోలుకి ఒక పక్కనే దరువు, మధ్యలకి ఇరుపక్కలా దరువన్నట్లుగా ఉంది మన అమ్మాయి పరిస్థితి అని అంది నారాయణమూర్తి భార్య గాయత్రి. మధ్యల కాదమ్మా, ఫుట్బాల్ అంటే బాగుంటుందేమో. ఇక్కడ తంతే అక్కడ, అక్కడ తంతే ఇక్కడ. ఆడపిల్లకు పెళ్ళైన తర్వాత భర్త ఇంట్లో ఉన్నంతవరకే గౌరవమని మీరెవరూ కలగజేసుకోకుండా వచ్చిన దారినే నన్ను పంపిస్తూ ఉండబట్టే ఈసారి నాపై చేయి చేసుకుని మరీ పంపించాడు మీ అల్లుడు అని అంది కవిత తండ్రి ఆవేశానికి రెట్టింపుగా. సరే సరే సరే, రేపు నేనే వెళ్ళి ఆ అబ్బాయితో రెంటిలో ఏదో ఒకటి తేల్చుకొస్తాను, నువ్వు లోపలికి వెళ్ళు అని ఆఫీస్కి బయలుదేరాడు నారాయణమూర్తి. మర్నాడుదయం ఇంటర్సిటీ రైల్లో గుంటూరు చేరేసరికి మధ్యాహ్నమైంది. కాలింగ్ బెల్ శబ్దానికి తలుపు తీసింది శారద. ఎదురుగా కనిపించిన వియ్యంకుణ్ణి ఇదేనా రావటం అని లోపలికి నడిచింది. సోఫాలో కూర్చున్న భావన నారాయణమూర్తిని చూసి నిలబడి రండి మావయ్య అని అంది. నువ్వు కూర్చోమ్మా, లేవటం ఎందుకు అని తనతో తెచ్చిన మామిడి పండ్ల సంచిని శారదకి ఇస్తుంటే, ఎందుకన్నయ్య గారు ఇవన్నీ? ఏమున్నాయిలేమ్మా, పళ్ళేగా తీసుకొని లోపల పెట్టిన శారద, వదినగారు కవిత బాగున్నారా అని అడిగింది. ఆ, నీ క్షేపంలా ఉన్నారు. కాళ్ళు కడుక్కురండి అన్నయ్య, భోజనం చేతురు గాని అనగానే అబ్బాయిని రానివ్వమ్మా, వాడొచ్చేసరికి 1:30 దాటుతుంది కదా, తొందరేముందులే, అల్లుడు వచ్చాకే కలిసి తింటాం అని పేపర్ చూస్తూ కూర్చున్నాడు. భావన లేచి లోపలికి వెళ్ళింది. కవిత గురించి శారద ఏమైనా అడుగుతుందేమో అని అనుకున్నాడు. కానీ ఆమె ఆ ఊసే ఎత్తలేదు. మరో గంట తర్వాత ఇంటికొచ్చిన మురళి మామగారిని చూసి పలకరించాడు. కొడుకును చూసిన శారద భోజనం వడ్డించటంతో మామ అల్లుళ్ళు కలిసి భోంచేశారు. మురళి ఆఫీస్కి వెంటనే వెళ్ళాడు. అన్నయ్య గారు ఆ గదిలో పడుకోండి అని అంది శారద. ఆమెతో మాట్లాడదాం అనుకున్న నారాయణమూర్తికి ఆమె వెంటనే లోపలికి వెళ్ళిపోవటంతో లేచి వెళ్ళి మంచం మీద నడుం వాల్చక తప్పలేదు. ఆలోచిస్తున్న నారాయణమూర్తికి శారద తామరాకు మీద నీటి బొట్టులా కవిత గురించి అడగకపోవటం చాలా వింతగా అనిపించింది. సాయంత్రం 6ంటికొచ్చాడు మురళి. టీ తాగి బయటికి వెళదాం రండి అన్నాడు మామగారితో. అల్లుడి ఆంతర్యాన్ని అర్థం చేసుకున్న నారాయణమూర్తి అతన్ని అనుసరించాడు. జిన్నా టవర్స్ సెంటర్ దగ్గర ఉన్న గాంధీ పార్కు ముందు బైక్ పార్క్ చేశాడు మురళి. ఇద్దరు పార్క్లో బెంచ్ మీద కూర్చున్నారు. ఎలా ప్రారంభించాలా అని సంశయిస్తున్న మామగారి మౌనాన్ని చూసి మాటల్లో పెడుతూ, కవిత ఎలా ఉందండి అని మురళి అడిగేసరికి, కవిత గురించి మాట్లాడదామనే వచ్చాను బాబు. మీ ఇద్దరి మధ్య ఏ అభిప్రాయ భేదాలున్నాయో నాకు ఏ మాత్రమూ తెలియదు. కానీ ఇలా ఆ అమ్మాయిని 3-4 రోజులకి పుట్టింటికి పంపటం వలన సమస్యలు పరిష్కారం కావు కదా. కవితకి తొందరపాటు వాదించటం ఎక్కువే, నేను కాదనను. వచ్చిన ప్రతిసారి మేము ఎన్నో విధాలుగా నచ్చజెప్పే పంపిస్తున్నాం. పెళ్ళైన సంవత్సరంలోపే అలా మనస్పర్ధలు పుట్టుకొస్తే ఇంకా ఎంతో కాలం కలిసి జీవించాల్సిన మీలో అవి అడ్డుగోడలుగా నిలబడతాయి. సమస్య ఏంటో చెబితే గాని దానిని ఎదగనివ్వకుండా చూద్దాము అనే ఉద్దేశంతోనే వచ్చాను అని అన్నాడు నారాయణమూర్తి. ప్రతిసారి నేను మీ అమ్మాయిని పుట్టింటికి పంపుతున్నాను అని అనటంలో ఏ మాత్రము వాస్తవం లేదు. కానీ ఈసారి మాత్రం నేనే పంపాను. అలా ఆమెను పంపటం నాకు ఏమాత్రము ఇష్టం లేదు. అయినా తప్పలేదు. మా పెళ్ళైన 2 నెలల్లో రోడ్ యాక్సిడెంట్లో భర్తని కోల్పోయిన మా అక్క భావన ఇంటికి రావటం గురించి మీకు తెలిసిందే కదా. భర్తను పోగొట్టుకుని దుఃఖంలో ఉన్నామని తిరిగి మామూలు మనిషిని చేయాల్సిన బాధ్యతలో కనీసం పాలు పంచుకోకపోయినా సరే ఆమె ముందే కొత్త చీరను కట్టుకుని తలలో పూలు పెట్టుకుని తిరగటం, ఇంట్లో ఉన్న అమ్మకి సహాయం చేయకపోగా పక్కింట్లో కూర్చొని గంటలు గంటలు ముచ్చట్లు, నన్ను బయటికి తీసుకొని వెళ్ళమని వేధించటం మొదట్లో ఆమెకు తెలియదేమో అని అనుకుని అనునయంగా చెప్పాను. కానీ కవిత కావాలనే అలా ప్రవర్తిస్తుంది అని గ్రహించి కాస్త గట్టిగా చెప్పేసరికి, మీ కూతురు ఏమందో తెలుసా? ఈ ఇంట్లో చీర కట్టుకుంటే తప్పు, పూలు పెట్టుకోవటం తప్పు, పక్క వాళ్ళతో మాట్లాడటం తప్పు, భర్తతో బయటికి వెళ్ళాలి అని అనుకోవటం తప్పు అని నాతో వాదిస్తుంటే అక్కయ్య ఎక్కడ వింటుందో అని నేనే తగ్గి బయటికి వెళ్ళిపోబోతుంటే, భర్త పోయిన మీ అక్కయ్యతో పాటు నేను అలాగే పడుండాలా? చెప్పి వెళ్ళండి, అప్పటి వరకు నేను మా పుట్టింట్లోనే ఉంటాను అని అంది.
ఎవరి చెవిన ఆ మాటలు పడరాదని భయపడ్డానో అనుకున్నట్లుగానే అమ్మ ఆ మాటలను వినింది. ఆ రోజు రాత్రి అమ్మ నన్ను పిలిచి, చూడు మురళి, ఎదుటి మనిషి సంతోషాన్ని పంచుకున్నంత తేలికగా దుఃఖాన్ని పంచుకోవటం అందరి వల్ల కాదు. ఒకరి దుఃఖం మరొకరి సంతోషానికి అడ్డు రానంత వరకే ఆప్యాయతలు నిలుస్తాయి. అడ్డొస్తే అడ్డు గోడలు నిలబడతాయి. మీ ఇద్దరి మధ్య నేను భావన అడ్డుగోడలవటం నాకిష్టం లేదు. ఇలాంటి సున్నిత విషయాలు శృతిమించకుండా ఆదిలోనే జాగ్రత్త పడాలి. మింగలేక కక్కలేక నువ్వు పడే అవస్థ నేను చూస్తూనే ఉన్నాను. అరండల్పేటలో జానకత్తయ్య వాళ్ళ ఇల్లు ఖాళీగానే ఉందట కదా. నేను భావన కొన్నాళ్లపాటు అక్కడే ఉంటాము. ఆర్థికంగా ఏ ఇబ్బందులు లేవు కదా. కాబట్టి మా గురించి నువ్వెక్కువగా ఆలోచించకు. మీ ఇద్దరూ ఆనందంగా ఉండటమే నాకు కావాల్సింది. కవితను బాగా చూసుకో. వచ్చే వారం నేను భావన వెళుతున్నాం అనేసరికి అమ్మకి ఏం బదులు చెప్పాలో తెలియక లేచి వచ్చాను. ఆ రోజు రాత్రి కవితతో అమ్మ చెప్పిందంతా చెప్పాను. విని మౌనంగా కూర్చుంటే, చూడు కవిత, బాల్యంలో తండ్రిని కోల్పోయిన మా ఇద్దరి కోసం అమ్మ అహర్నిశలు శ్రమించి ఇంత వాళ్ళని చేసింది. చిన్న వయసులోనే భర్తని కోల్పోవటం అక్కపాలిట శాపంలా మారి ఇంటికి వచ్చింది. దుఃఖంలో ఉన్న ఆమెకు అండగా ఉండి మళ్ళీ ఆమెకు జీవితాన్ని ఏర్పరచాలి. అందుకు మనం కారణంగా మారి వాళ్ళు వెళ్ళిపోతామంటే చూస్తూ ఊరుకోవటం సమంజసమా? మనిద్దరి సంతోషాన్ని కొన్నాళ్లపాటు నాలుగు గోడల మధ్య పంచుకుందాం. నేను అర్థం చేసుకోగలను. పగలంతా ఇంట్లో ఉండటం నీకు కష్టము అని అనిపిస్తే నువ్వు జాబ్ చెయ్యి. నా ఫ్రెండ్స్ ట్యుటోరియల్ కాలేజీ నడుపుతున్నారు, అందులో జాబ్ చెయ్యి అని అనునయంగా చెబితే నీ కూతురిచ్చిన బదులిది. మా నాన్నగారు మీరు అడగకపోయినా సరే 1,00,000 రూపాయల కట్నమిచ్చి ఘనంగా పెళ్లి చేసింది. మీతో సుఖపడతాను అని కానీ పగలంతా ఉద్యోగం చేసి రాత్రిళ్ళు మరబొమ్మల యాంత్రిక జీవనం గడపటానికి కాదు. సుఖం సంతోషం లేకుండా కోపస్థ మండూకంలా పడుండటం నా వల్ల కాదు. నేను రేపే మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అని అంది మొండిగా. ఆపై ఇద్దరి మధ్య వాగ్యుద్ధం జరిగింది. అది పెరిగి పెద్దదై నా సహనానికి పరాకాష్ఠగా ఆమె పైన చెయ్యి చేసుకునే వరకు తీసుకెళ్ళింది. ఆ మర్నాడు కవిత మీ ఇంటికి వచ్చింది. ఇప్పుడు చెప్పండి మావయ్య, ఇందులో నా తప్పేమిటో చెప్పండి. సంవత్సరం క్రితం నా జీవితంలోకొచ్చిన మీ కూతురి కోసం నా వాళ్ళని వదులుకోమంటారా? నన్ను కన్న తల్లిని, చిన్నతనం నుంచి కలిసి పెరిగిన అక్కయ్యని ఇవాళ కష్టంలో ఉంటే ఆదుకోకుండా నా సంతోషం కోసం స్వార్థపరుడిగా మారమంటారా?
ఒకవేళ నన్ను లక్షలు పెట్టి కొనుక్కున్నట్లుగా మీ అమ్మాయి భావిస్తే ఆ డబ్బు మీ కూతురు పేరుతో బ్యాంకులో డిపాజిట్ చేశాను. మీరు వాటిని నిరభ్యంతరంగా తీసుకెళ్లొచ్చు. నాతో పాటు నా వాళ్ళని ఆదరించగల పరిపక్వత వచ్చినప్పుడే కవిత నాతో సుఖజీవనం సాగించగలదు. ఆమె మీద నాకు ఎటువంటి కోపమూ లేదు. ఆమె కోరుకునే సంతోషం మీ ఇంటి దగ్గరే దొరుకుతుంటే అక్కడే ఉండనివ్వండి. కామాలు పులుస్టాపులు లేకుండా మాట్లాడిన మురళి వైపు అచేతనంగా చూస్తున్న నారాయణమూర్తికి మాటలు పెగల్లేదు. ఏవేవో ఊహించుకుని నిన్ను అపార్థం చేసుకున్నందుకు ఏమీ అనుకోకు బాబు అని అల్లుడు చేతులు పట్టుకున్నాడు. మర్నాడు మధ్యాహ్నం ఇల్లు చేరిన నారాయణమూర్తి భోంచేసి పడుకున్నాడు. సాయంత్రమైన అత్తగారింటి విశేషాలు ఏవి తండ్రి చెప్పకపోయేసరికి కవితలో కంగారు అధికమై తల్లితో అడిగించింది. నారాయణమూర్తి భార్యను విసుక్కోవటంతో మౌనంగా కూర్చుంది. టైం 6 దాటుతూ ఉండగా లోపలున్న భార్యతో, గాయత్రి త్వరగా తయారవ్వు, జింకానా గ్రౌండ్స్లో చిన్నజీయర్ స్వామి తిరుప్పావై చెబుతున్నారు, వెళ్ళొద్దాము అని అన్నాడు. కవిత కూడా తల్లితో పాటు తయారైంది. కూతుర్ని చూసిన నారాయణమూర్తి, స్కూటర్ మీద ముగ్గురం ఎలా వెళతాము కవిత, నువ్వింట్లోనే ఉండు, మేము వెళ్ళొస్తాం కదా అని అన్నాడు. ఆశ్చర్యపోయిన ముఖంతో కవిత మనస్సు ఆలోచనలు పరిభ్రమిస్తుంటే తలుపులు మూసి యాంత్రికంగా టీవీ ముందు కూర్చుంది. మర్నాడు ఆఫీస్కి వెళ్ళిన నారాయణమూర్తి గంటలో తిరిగి రావటంతో తల్లి కూతుళ్ళు ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఇంట్లోకి అడుగు పెడుతూనే, గాయత్రి త్వరగా తెములు, సంగీత్లో సఖీ సినిమాకి టికెట్లు తెచ్చాను అని అన్నాడు. కవిత నువ్వు కూడా చీర మార్చుకుని రెడీ అవ్వు అని అంది తల్లి. 2 టికెట్లే దొరికాయి, ముగ్గురం ఎలా వెళతాం అని నారాయణమూర్తి అనేసరికి, అయితే మీ తండ్రి కూతుళ్ళు వెళ్ళిరండి అని అంది. అది భార్యాభర్తలు కలిసి చూడాల్సిన సినిమా, త్వరగా నువ్వు తెములు నారాయణమూర్తి విసుగ్గా అనేసరికి తండ్రి ఆంతర్యం అర్థం చేసుకున్న కవిత, అమ్మా నాకు తలనొప్పిగా ఉంది, మీరిద్దరూ వెళ్ళిరండి అని అనటంతో ఆపై భార్యని మాట్లాడనివ్వకుండా బయలుదేరతీశాడు నారాయణమూర్తి. ఇంట్లో కూర్చున్న కవితకి ఒంటరితనం వెంటాడుతున్నట్లుగా అనిపించింది. అత్తగారు భర్త తన మీద తన తండ్రికి ఏదో చెప్పి ఉంటారు అనేది ఆమె ఆలోచన. ఏం చెయ్యాలన్నా మనస్సు నిలకడ కుదరటం లేదు. చదువుతున్న పుస్తకంలో అక్షరాలన్నీ అలికినట్లుగా కనిపిస్తున్నాయి. టీవీ చూడాలి అని అనిపించటం లేదు. సాయంత్రం వరకు పళ్ళ బిగున ఒంటరితనాన్ని భరించింది. సినిమా నుండి 6ంటికి వస్తారు అని అనుకున్న తల్లి తండ్రి 8 అవుతున్నా రాలేదు. ఏం చెయ్యాలో తోచక పక్కింటికి వెళ్ళింది. పక్కింటావిడ కవితని భర్త గురించి అత్తగారి గురించి గుచ్చి గుచ్చి ఆరాలు తీయటం మొదలుపెట్టేసరికి అక్కడ కూర్చోలేక ఇంటికొచ్చేసింది. ఏ పని మీద ఏకాగ్రత కుదరటం లేదు. ఎప్పుడు కవిత కవిత అని వెంటపడి పలకరించే తండ్రి 2 రోజులుగా మౌనంగా ఉండటం దుర్భరంగా ఉంది. రాత్రి 10:30కి ఇంటికొచ్చిన తల్లిదండ్రులను చూసేసరికి క్షణంలో పెరిగిన కోపం తండ్రి ముఖంలోని సీరియస్నెస్ని చూసి మౌనంగా దిగిపోయింది. తన కోపాన్ని ప్రదర్శించే అవకాశాన్ని ఇవ్వకుండా స్నానం చేసొచ్చిన తండ్రి, కవిత త్వరగా భోజనం వడ్డించమ్మా, ఆకలి దంచేస్తుంది అని అన్నాడు. అప్పుడు కానీ కవితకు జ్ఞప్తికి రాలేదు. ఇంట్లోనే ఉన్న కనీసం వంట కూడా చేయలేదని. వేగంగా లోపలికి వెళ్ళి తల్లికి విషయం చెప్పింది. ఆ మాత్రం తెలియదా కవిత? ఆయన వద్దంటున్నా వినకుండా తిరుప్పావై విందామని నేనే తీసుకెళ్లాను. నువ్వు వంట చేస్తావని చెబితే నీ కూతురికి అంత బాధ్యత కూడానా అని ఆయన అన్నట్లుగానే నువ్వు చేశావు. అసలే ఆయన ఆకలికి ఆగలేరని నీకు కూడా తెలుసు కదా. పెళ్ళై కాపురానికి వెళ్ళాక కూడా చిన్న చిన్న బాధ్యతలు ఎవరొచ్చి నేర్పుతారు అని అంది గాయత్రి అసహనంగా. మౌనంగా గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకున్న కవితకి తల్లి మాటలు ఎక్కడో గుచ్చుకున్నట్లుగా అనిపించాయి. ఇంట్లో పని చేయమని, వంట చేయమని పురమాయించి బయటికి వెళుతున్న తల్లి తండ్రి రోజులో తనతో మాట్లాడే మాటలు రాను రాను వేళ్ల మీద లెక్కించేవిగా మారాయి. వారం రోజుల ఒంటరితనం కవిత ఆలోచనలలో మార్పుకి అంకురాలు వేశాయి. తల్లిదండ్రుల ప్రవర్తన, మౌనం ఆమెని తన వాళ్ల వైపు చూసేలా చేశాయి. భర్త అనునయం, అత్తగారి ఆప్యాయత, ఆడపడుచు సౌమ్యం కళ్ల ముందు కదులుతుంటే వాళ్లతో తనెలా ప్రవర్తించిందో ఒక్కొక్కటి గుర్తుకొస్తుంటే ఆమెలో పేరుకున్న అహం ఆర్ద్రతగా మారి కన్నీళ్లుగా మారి చెంపలు దిగసాగింది. ఆమె అభిజాత్యం భర్త చాటున ఉన్నంతవరకే, భర్త లేకపోతే పుట్టిల్లైనా పరాయిల్లే అని అనుభవం అయిన తర్వాత కవిత కారుతున్న కన్నీళ్లు తుడుచుకొని హాల్లో కూర్చుని పేపర్ చూస్తున్న తండ్రి దగ్గరికి వెళ్ళి నాన్నా అని అంది. చెప్పమ్మా అని అన్నాడు పేపర్లో నుండి తల ఎత్తకుండానే. రేపు నేను మా ఇంటికి వెళతాను నాన్నా. రేపుదయం ఇంటర్సిటీ ట్రైన్ ఎక్కించండి. అలాగే అని అన్నాడు నారాయణమూర్తి ముక్తసరిగా. మర్నాడుదయం రైలులో కూర్చున్న కవితతో, ఈ వారం రోజులు నీతో కఠినంగా ఉన్నందుకు ఏమీ మనసులో పెట్టుకోకమ్మా. ఇన్నాళ్ళు నువ్వక్కడ గొడవపడి నువ్వొచ్చినప్పుడల్లా వాళ్ల తప్పే అనుకుని ఎంత సర్ది చెప్పి పంపినా నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. అనుభవంలోకి వచ్చేసరికి నువ్వు నీ స్థానం ఎక్కడో తెలుసుకున్నావు. నీలో వచ్చిన ఈ మార్పుతో అసలైన ఒంటరితనం అనుభవిస్తున్నటువంటి మీ ఆడపడుచు భావన భవిష్యత్తుకి కొత్త పునాదులు వేయటంలో మురళికి నువ్వు సహకరించు అని అన్నాడు నారాయణమూర్తి. క్షమించండి నాన్న, ఆయన అని అంది కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. మురళికి ఫోన్ చేసి నువ్వు వస్తున్నట్లుగా ముందే చెప్పాను, స్టేషన్కొచ్చి నిన్ను రిసీవ్ చేసుకుంటాను అని అన్నాడు. నువ్వు ధైర్యంగా వెళ్ళు, ఈసారి ఇలా ఒంటరిగా కాదు, ఇద్దరూ కలిసి రావాలి అని అన్నాడు నారాయణమూర్తి. గ్రీన్ సిగ్నల్ పడటంతో ట్రైన్ మెల్లగా ముందుకు కదిలింది. కథ పేరు నాణ్యానికి మరోవైపు. రచించిన వారు ఎం వెంకటేశ్వరరావు గారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.